దేవునికి స్తోత్రములు కలుగును గాక. చూచుచున్న మీకు క్రీస్తు యేసునందు కృపాక్షేమములు అనుగ్రహించబడును గాక. ప్రియ దేవుని పిల్లలారా, జనవరి 15, 16, 17 తారీఖుల్లో Siluva Mission ప్రధాన కేంద్రమైన Addada స్వస్థతశాల నందు సిలువ పండుగలు జరుగుతున్నవి రమ్మని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. జనవరి 15వ తారీఖు అనగా బుధవారం నాడు బలిపీఠము దగ్గర నేనును నా ఇంటి వారును వచ్చిన జనసమూహము మోకాళ్ళుని ప్రార్థన చేసి అక్కడ నుండి తెల్లని పావురాలను తీసుకుని వచ్చి కోనేరులో నుండి బయలుదేరి సిలువమెట్లు వెక్కి ప్రార్థన చేసి ప్రభువుని వేడుకొని ప్రార్థనాపూర్వకంగా ఆ పావురములను విడిచి సిలువ పండుగలు ప్రారంభించడం జరుగుతుంది. ఎలాగూ మొదటి రోజు ప్రారంభించబడి రెండవ రోజైనటువంటి 16వ తేదీ గురువారం నాడు ప్రార్థించి ఆశీర్వదించిన అంజూర ఫలాలు వచ్చిన జనసమూహం అంతటికీ ఉచితముగానే ఇవ్వటం జరుగుద్ది. అనేక మంది రోగులు బాగుపడడానికి, సంతానం లేని వారు బిడ్డలను పొందడానికి ఈ ఫలములను భుజించిన తరువాత ప్రార్థనాపూర్వకంగా కోనేరులో దిగుతారు. మోకాళ్ల మీద సిలువ మెట్లు వెక్కి ప్రార్థన చేసుకుంటారు. ప్రభువులో బలపరచబడతారు. కన్నీటి ప్రార్థనలతో దేవుని వేడుకుంటారు. ఇక మూడవ రోజైనటువంటి 17వ తేదీ ప్రార్థించి ఆశీర్వదించిన తైలములతో అభిషేకించిన విలువైనటువంటి యేసునామములో ఆ సిలువలను తీసుకుని వెళ్తారు. వాళ్ళు మేలు జరగాలనుకున్న ప్రతి వాళ్ళు వాళ్ళ ఇంటిలో పెట్టుకుంటారు. ఇక 17వ తేదీ సాయంత్రం 7 గంటలకి ప్రార్థనాపూర్వకంగా బలిపీఠం దగ్గర నుండి బయలుదేరి కోనేరులో నుండి వెళ్ళి సిలువ మెట్లు ఎక్కి ముఖ్యమైన ఒక 7 కోరికలు ప్రభువా నా జీవితం ముందు నెరవేర్చవా అని రోగులైన వారే కానీ, సొంత ఇల్లు లేని వారు కానీ, ఉద్యోగం లేని వారు కానీ, వివాహం కాని వారు కానీ, వింటున్నారా? వ్యాపారాలలో, మోటార్ ఫీల్డ్లలో, రకరకాల రూపాలలో, చెరువులలో నష్టపోయిన బిడ్డలు మమ్మల్ని ఆశీర్వదించు ప్రభువా అని ప్రార్థన చేసుకుంటారు. క్యాండిల్ వెలిగించి ఆ వెలుతురులో ప్రభువుని వేడుకుంటారు. అలా వేడుకొని అనేక మంది దీవించబడ్డారు. నా ప్రియ దేవుని పిల్లలారా, మీరు కూడా రండి. ఎలా రావాలో చెప్తాను వినండి. కృష్ణా జిల్లా గుడివాడ పట్టణానికి రండి. గుడివాడ పట్టణానికి రాష్ట్రం నుండి ఇతర రాష్ట్రాల నుండి బస్సులు, రైళ్లు విస్తారంగా ఉంటాయి. మీరు గుడివాడలో దిగి Addada ప్రార్థనకు వెళ్ళాలంటే చాలు, ఆటో వాళ్ళు 15 నిమిషాలు తీసుకొచ్చేస్తారు. ఇక్కడ గమనించాలి, ఈ సిలువ పండుగల్లో ఉదయ సాయంకాలపు వేళలో బహుబలమైన శక్తివంతమైన వాక్యం అందుద్ది మీకు. వింటున్నారా? భోజనానికి వసతులకు ఏ లోటు ఉండదు, సమృద్ధి ఉంటుంది. రండి, జీవితంలో ఖచ్చితంగా దీవించబడతారు. 2025 సంవత్సరం మీ జీవితానికి ఆశీర్వాద సంవత్సరంగా తీసుకోండి. God bless you, God bless you all.
ఒక సేవకుడు విశ్వాసుల యొక్క లేదా దేవుని పిల్లల యొక్క క్షేమమును కోరి, పిల్లలు అంత డిగ్నిఫైడ్గా బ్రతకడానికి కారణం తల్లిదండ్రులు ఎలాగ అయి ఉన్నారో, సమాజంలో ఈ లోకమందున్నటువంటి దేవుని పిల్లల బ్రతుకులు ఆశీర్వాదాలతోనూ ఆరోగ్యముతోనూ ఐశ్వర్య ఘనతలతోనూ స్థిరమైన కలిమితోనూ సంతృప్తికరమైన జీవనంతోనూ బ్రతకాలి అని అంటే దేవుని యొక్క సేవకుడు అలా కష్టపడేవాడై ఉండాలి. కష్టపడేటప్పుడు పిల్లలకి తిండి తెచ్చిపెట్టేటప్పుడు తండ్రి ఆలోచించడు, నేను వీడికి ఇంత పెడుతున్నాను, రేపొద్దున నాకు ఎంత పెడతాడు అని ఆలోచించడు. తల్లి పిల్లల కోసం పెందల కాడ లేచి గిన్నెలు తోమి గింజలు కడిగి పొయ్యి మీద పెట్టి వంట చేసి అంతా వాళ్ళకి పెట్టేటప్పుడు నేను ఇంత వండి పెడుతున్నాను, రేపొద్దున నా పిల్లలు నాకు ఎంత వండి పెట్టాలి అని లెక్క పెట్టుకోదు. అలాగే విశ్వాసుల కుటుంబాలు ఆశీర్వదించబడాలి అని అంటే భూమి మీద తల్లిదండ్రుల పాత్ర పిల్లలకి ఎంత ముఖ్యమైనదిగా కనబడుతుందో, విశ్వాసులకు దేవుని సేవకుల పాత్ర అంత విలువైందిగా కనబడుతోంది. విశ్వాసులు క్షేమముగా బ్రతకాలనంటే సేవకులు నేను నీ కోసం ప్రార్థన చేస్తే నువ్వు నాకేమిస్తావు అనేది ఆలోచించకూడదు. ఇలా ఆలోచించకుండా దేవుని కోసమే, దేవుని పిల్లల కోసమే బ్రతికిన దైవజనుడు ఎవరున్నారయ్యానంటే మోషే భక్తుడు మనకు కనబడుతున్నాడు. జీవము కలిగిన దేవునికి నమ్మకమైన సేవకుడు ఉన్న చోట ఆశీర్వాదాలు సమృద్ధిగా దొరుకుతాయి, ఏది కొరువై ఉండదు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
మాచర్లలో డిసెంబర్ 21వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, పల్నాడు జిల్లా.
ఖమ్మంలో డిసెంబర్ 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
అనంతపురంలో డిసెంబర్ 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
వీళ్ళ మ్యారేజ్ అయ్యి కూడా రేపు జనవరి 4వ తారీఖు వస్తే 2 సంవత్సరాలు పూర్తయి 3వ సంవత్సరం వస్తుంది. అయితే సంవత్సరం అయిన కాడి నుంచి కూడా నేను ప్రభువా నా బిడ్డకి గర్భఫలమి ప్రభువా, నా బిడ్డ గర్భాన్ని తెరువు తండ్రి ఆయన ప్రార్థన చేస్తానే ఉన్నాను. నేను పోయిన నెలలో నీ బిడ్డకి గర్భఫలం కావాలి ప్రభువా అని అడిగినప్పుడు ఆ నెలలోనే రెండో నెలలో వచ్చేటప్పటికి నేను నా బిడ్డ గర్భవతిగా నేను తీసుకొచ్చినప్పుడు రెండో నెల బిడ్డకి.
గట్టిగా చప్పలు కొడదాం. ఈ యొక్క యవ్వన బిడ్డ వల్లి పట్ల దేవుడు గొప్ప కృప చూపాడు. తన యొక్క తల్లి విశ్వాసంతో ఈ ప్రార్థనకు వచ్చి నేను నా కుమార్తె ఇరువురు కూడా సాక్షిగా ఉండాలని కోరుకున్నారు. ఆ కుటుంబం పట్ల ఆర్థిక ఇబ్బందుల్లో నుండి దేవుడు విడిపించాడు. ఈ రోజున దేవుడు చేసిన మేలునకు కృతజ్ఞతగా కానుకనివ్వడానికి సామర్థ్యాన్ని ఇచ్చాడు. అలాగే తన యొక్క కుమార్తె గర్భాన్ని తెరిచి ఈ రోజున సాక్షిగా నిలబెట్టాడు. గట్టిగా చప్పలు కొట్టి ప్రభువుని కనపరుద్దాం.